యోగ కర్మసు కౌశలం అంటుంటారండి. అంటే భగవద్గీత ప్రకారం శ్రీకృష్ణుడు చెప్పింది అంటుంటారు. సరే, దాని మీనింగు నా అనుభవానికి వచ్చింది ఏంటంటే, ఇప్పుడు స్కిల్ఫుల్ యాక్షన్స్ కర్మని జనరేట్ చేయవు. కర్మ అంటే యాక్షన్ అని తెలుసు మనకి. అంటే దాని ద్వారా వచ్చే కాన్సిక్వెన్సెస్ని ఎప్పుడు కూడా జనరేట్ చేయకుండా చూసుకోవాలి ఒక యాక్షన్ చేసినప్పుడు. అంటే ఇంకొంచెం సింపుల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఒకడికి ఎవరికైనా దానం చేస్తున్నాం అనుకుందాం. అంటే మన యాక్షన్ అక్కడ దానం చేయడం. దానం చేస్తున్నప్పుడు నువ్వు ఆడికి 10 రూపాయలు ఇచ్చినావు. 10 రూపాయలు ఇచ్చిన తర్వాత దాని గురించి నువ్వు కంప్లీట్గా మర్చిపోవడం, అంటే దాని నుంచి ఇంకా వేరేది ఏది జనరేట్ అవ్వకపోవడం, అది కుశలత్వం, అంటే స్కిల్ఫుల్ యాక్షన్. అంటే దానికి ఆపోజిట్ ఏంటంటే, అరే నేను వాడికి 10 రూపాయలు ఇచ్చాను అంటే ఒక యాక్షన్ చేసిన తర్వాత ఇలాంటివన్నీ జనరేట్ అవ్వకూడదు. వాడు నా వల్ల బతికాడు, నేను గొప్ప, లేదంటే అమ్మ 10 రూపాయలు ఇచ్చాను వీడికి, నా దగ్గర డబ్బులు అయిపోతున్నాయి అనేది. అంటే ఆ యాక్షన్ చుట్టూతో ఉన్న కాన్సిక్వెన్సెస్ చాలా ఉన్నాయి. ఆ కాన్సిక్వెన్సెస్ అన్నిటినీ కూడా లేకుండా చేసుకోవడమే యోగము. అంటే దీన్ని మా గురువుగారు ఎలా చెప్పేవాళ్ళంటే, ఎగ్జాంపుల్, ఒక తుమ్మెద పువ్వులో ఉన్న మకరందం మాత్రమే దానికి కావాలి. మకరందం కావాల్సింది కాబట్టి ఆ పువ్వు మీద వాలి, అది ఎంచక్క పువ్వు లోపల ఎక్కడో ఉన్న ఆ తేనెని తాగేది. ఇప్పుడు దానికి ఎంత స్కిల్ కావాలి. ఇక్కడ పువ్వు పాడవట్లేదు, అది బర్డెన్గా ఫీల్ అవ్వట్లేదు, చాలా ఈజీగా సాగిపోతుంది. అంటే కుశలత్వం అంటే పనిలో నువ్వు అలసిపోకూడదు. సేమ్ పతంజలి కూడా స్థిరం సుఖం ఆసనం అంటాడు. అంటే నువ్వు స్థిరంగా, సుఖంగా, స్థిరంగా ఎక్కడైతే ఉంటావో ఆసనాలో ఉండాలి. ఆసనం అనేది నిన్ను స్థిరంగా ఉంచాలి, సుఖంగా ఉంచాలి, ఎటువంటి బర్డెను నిన్ను పెట్టకూడదు అని చెప్పున్నారు. ఓకే, అక్కడ ఏం జరుగుతుందంటే అన్నీ కూడా సమంగా ఉంటాయి. అసలుకి దానివల్ల బాధ రాదు, సుఖం రాదు, రెండూ రావు. రెండూ రాకుండా చాలా నిశ్చలత్వంలో ఉంటారు. దాన్ని ఏమంటారంటే సమత్వం యోగముచ్యతే. అంటే ఆ బ్యాలెన్స్ స్టేట్లో ఉంటారు, ఈక్వానిమస్ అంటుంటారు కదా, ఆ సమదృష్టిలోకి వస్తుంటారు. కాబట్టి యోగా కర్మసు కౌశలం అంటే all your action should be very peaceful and అలాగా వెళ్ళిపోతూ ఉండాలి. ఎటువంటి కూడా హడ్డిల్స్ లేకుండా, స్పీడ్ బ్రేకర్స్ లేకుండా, అంటించుకోవడాలు లేకుండా, అటాచ్మెంట్స్ లేకుండా అలా వెళ్ళిపోతే అప్పుడు ఆటోమేటిక్గా యోగాలో ఉన్నట్టే. దానికి ఏ ఆసనాస్ అవసరం లేదు, ఏ ప్రాక్టీసెస్ అవసరం లేదు. జస్ట్ ఆ స్థితికి వెళ్ళడానికి నీ వర్క్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్. అదే యోగ కర్మసు కౌశలం. డన్.